బహుజనుల గొంతుకై నిలుస్తున్న నరేష్ టాక్ ప్రజాపక్షం మా లక్ష్యం అనే యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి అతనికి చేతనివ్వాల్సిందిగా మనందరి తరపున నేను కోరుతున్నాను.
గ్రామంలో అన్నప్పుడు స్థానిక సంస్థల ఎలక్షన్లు రాబోతున్నాయి, వాటి గురించి మాట్లాడదాము.
మనం అందరం కూడా సమాజము మనం రాజకీయాలు మనం పట్టించుకోకపోయినా పర్లేదు, కానీ రాజకీయము మనం పట్టించుకుంటాం. ఎందుకంటే ఇప్పుడు మన జీవితాన్ని నిర్ణయించేది రాజ్యాంగం, మన జీవితాన్ని నిర్ణయించేది మన ప్రభుత్వాలు. ఎందుకంటే ప్రభుత్వాలు నిర్ణయించిన ప్రతి ఆలోచన, ప్రతి నిర్ణయం మన జీవితాన్ని ప్రభావితం చేపిస్తుంది. మన ఉద్యోగాలు కావచ్చు, మన విద్య కావచ్చు, మన వైద్యం కావచ్చు, మన జీవితాన్ని రోజువారీ కార్యక్రమాలన్నీ కూడా ప్రతి రేట్లు కూడా, ఉప్పు కావచ్చు, పప్పు కావచ్చు, ఏ రేట్లు కూడా ప్రతిదీ కూడా ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాల మీద డిపెండ్ అయి ఉంటుంది. కాబట్టి రాజకీయాలు నువ్వు పట్టించుకోకుండా పర్లేదు, కానీ రాజకీయాలు మీరు పట్టించుకుంటుంది కాబట్టి నువ్వు రాజకీయాలను పట్టించుకోవాలి. అందుకోసమే ఒక సామాజిక స్పృహతోటి ఈరోజు దేశంలో రాజకీయాలు డబ్బుతో ముడిపడి ఉన్నాయి. ఒక సేవాభావంతో ఎంతోమంది నిజాయితీ గల నాయకులు కూడా ఈరోజు సేవ చేద్దామని చెప్పేసి బయటకు వస్తూ ఉంటే ప్రజలు దాన్ని రాజకీయాల్లో డబ్బు కోణంలో చూసి మంచి నాయకత్వ లక్షణాలు ఉన్నటువంటి యువకులను కూడా ఆదరించకుండా డబ్బు ప్రభావంలో కొట్టుకుపోయి డబ్బులను గెలిపిస్తున్నారు. డబ్బునోడు గెలిచిన తర్వాత ఆ ఉన్నోళ్ళ ఉన్నత వర్గాలకి ఆయన సేవ చేస్తుంది తప్ప సామాన్య ప్రజానికానికి సేవ చేయడం అనేది తగ్గుతూ ఉంది. అందుకే మనం రోజు నిత్యం తిట్టుకుంటూ ఉన్నాం ఎవరిని, ప్రభుత్వం మారది, ఇది మారది, ఈ జీవితం మారది, ఇట్లా మారది. ఎందుకు? ఫస్ట్ మనం ఓటు మారాలి, తిడతా ఉంటాం.
మనం మారకుండా ప్రభుత్వాలు తిడతా ఉంటాం
మనం మారము, మార్చుకునే మనకు అది బుద్ధి రాదు.
ఫస్ట్ మనం మారితే ప్రభుత్వమే మారిపోతుంది.
కానీ మన సింపుల్ అండి, మనము ఓటింగ్ రోజున ఒక ఎస్ ఇతను నిజాయితీ పరుడు అని చెప్పేసి ఆ రోజు అది ఒకటే చూసి ఆ నిజాయితీ పరుడికి ఓటేస్తే ఆ సమాజం ఒక నీ నీతివంతమైన పరిపాలన అందించడానికి ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఒక ఎమ్మెల్సీ కావచ్చు, ఒక సర్పంచ్ కావచ్చు, అంటే అట్లాంటి ఆస్కారం ఉంటుంది. కానీ నువ్వు ఓటు మాత్రము వేరేవాడికి వేసి నువ్వు సేవ వీళ్ళు చేయమంటే ఎట్లా? సో అందుకే సామాజిక స్పృహ పబ్లిక్ ఉండాలి, పబ్లిక్ ఉన్నతంగా ఆలోచించాలి. డబ్బు ఎప్పుడైతే తీసుకొని ఓటేస్తావో నిన్ను నువ్వు అమ్ముకున్నట్టే, ప్రజాస్వామ్యాన్ని అమ్ముకున్నట్టు.
అవును, ప్రజాస్వామ్యాన్ని అందుకున్నాడు.
నువ్వు దేశంలో మొత్తము నువ్వేం చేస్తావు? నీ దేశ అంతకంటే దేశద్రోహం ఇంకెవరు ఉంటారా?
అంతకన్నా చేస్తున్నాం. ఇప్పుడు యూత్ మొత్తం అసలు జనరల్గా ఇప్పుడు ఆ టాపిక్ వచ్చిన సామాజిక స్పృహ అన్నప్పుడు పెద్దవాళ్ళకి ఏం తెలియదు. ఇప్పుడు అరవై ఏళ్ళు వాళ్ళు చదువుకోలేదు, మాకు సామాజిక తెలియదు, దొర నీ కాలు మొత్తం బాంచనేటటువంటి ఒక పరిస్థితులు వాళ్ళు ఉండే. కానీ ఇప్పుడు చదువుకున్న యువత కూడా నాకు ఎంత ఇస్తావు? MLC లాంటి ఒక గ్రాడ్యుయేట్ MLC లాంటి ఎలక్షన్ కూడా ఓటుకు ఐదు వేలు లాంటి ఆ సామాజిక పరిస్థితి ఉన్నప్పుడు ఎవరిని నిందించాలి? చదువుకున్న యూత్ని కూడా అట్లా తయారైనప్పుడు యూత్ ఎటు పోతుంది?
అంటే ఎప్పుడైనా సరే నరేష్ గారు, ప్రభుత్వాలు ఈ యువతని మత్తులో ఉంచనీకే ప్రయత్నాలు చేస్తాయి ఒకటి.
ఒకవైపు
ఎందుకంటే వీళ్ళు రాజాధికారానికి రాకూడదు, ప్రశ్నించకూడదు అనే ఉద్దేశంతో వీళ్ళని ఒక క్రికెట్ మత్తులో కావచ్చు, సినిమాల మత్తులో కావచ్చు, ఇంకా వేరే వేరే ఒక యాక్టివిటీస్లో వీళ్ళని బిజీగా ఉంచుతారు.
ఉమ్,
సో ఎందుకంటే వీళ్ళు రాజాధికారానికి రాకూడదు, వీళ్ళు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయకూడదు అని చెప్పేసి ఒక దురుద్దేశం వల్ల ఉంటుంది.
ఉమ్.
కాబట్టి ఇది మనము తెలుసుకోవాల్సినటువంటి ప్రధాన అంశం.
క్రికెట్ ఎట్లా అయిపోయిందంటే అది ఒక పెద్ద మత్తులాగా అయిపోయింది.
మత్తు
రీసెంట్గా బెంగళూరు అది ఒక వి- విజయోత్సవ సభ జరిగితే విరాట్ కోహ్లీ బెంగళూరు అనుకుంటా, ఆ విజయోత్సవ సభలో చచ్చిపోయి చ- అంటే ఒక మతం కంటే ఎక్కువగా చచ్చిపోయేంత వరకు పోయింది అది సమస్య.
తొక్కిసలాట.
అంటే ప్రభుత్వాలు <laughs> మరి
ఇప్పుడు స ఇప్పుడు ఏంటంటే అండి, ఎట్లయిపోయిందంటే క్రికెట్ ఒక మత్తు, సినిమాలు ఒక మత్తు.
ఉమ్, మత్తు
ఈ రాజకీయ నాయకుల కొంతమంది తిని తాగని కొంచెం పె పెంచి పోషించి వాళ్ళ రాజకీయాలకు వాడుకుంటారు అంతే. ఇలా ఏది ఓటేసేంత వరకే వాడుకుంటారు, వాళ్ళ జెండాను మోసేంత వరకే వాడుకుంటారు, వాళ్ళని వాళ్ళ బర్త్డే చేయనీకే, నాయకుని బర్త్డే చేయనీకే వాడుకుంటారు తప్ప వీళ్ళు స్వతహాగా నాయకుని ఎదగాలి అని చెప్పేసి ఎవరు కూడా ఏ పార్టీ కూడా కార్యకర్తలు ఎంకరేజ్ చేస్తలేదు.
ఆ, అంతవరకు వాడుకుంటారు.
నేను కార్యకర్తలకు ఒకటే చెప్తున్నా, మీ మీ ఇతర రాజకీయ పార్టీల కార్యకర్తలను ఒకటే చెప్తున్నా, మీరు ఎన్నాళ్ళయ్యా జెండాలు మోస్తారు? ఒక రాజకీయ నాయకుడు వస్తే అదేదో ఆయన ఏదో పెద్ద దేవుడు వచ్చినట్టు ఆయన ఎక్స్పెక్ట్ చేసి ఓ వస్తున్నారు మా నాయకుడు వస్తున్నారు అని చెప్పేసి ఏర్పాట్లు చేసి వీళ్ళు వీళ్ళ సొంత పైసలు తీసుకొచ్చి బర్త్డే సెలబ్రేషన్ చేసి ఆయన పోతాడు.
మీరు ఇట్లా
ఆయన ఒక జాబ్ ఇప్పియాడు, ఒక పని చేయడు, ఏం చేయడు, కానీ ఆయన ఒక నాయకుడు అని చెప్పి ట్రీట్ చేస్తాడు. కానీ నువ్వు నాయకునిగా ఇప్పుడు ఒక గ్రామంలో మూడు వేల మంది ఓట్లు ఉంటే మూడు వేల మంది ఓటర్కి ఇద్దరు ముగ్గురే పోటీ చేస్తారు, నువ్వెందుకు పోటీ చేయకూడదు? నువ్వు ఓటేసి యంత్రానివా?
సరే గ్రామ్
కాబట్టి చాలామంది మనల్ని ఒక నాయకుడిగా విలేజ్లో కావచ్చు, గ్రామ స్థాయిలో నుంచి కావచ్చు, కాన్స్టిట్యున్సీ లెవెల్లో కావచ్చు, ఎవరైనా ముందుకొచ్చి పోరాటం చేస్తే వాళ్ళు కొంతమంది పో పోటీ చేయనీయకుండా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
సరే మీరు అన్నట్టు మీరు అన్నట్టు
ఇంకోటి మీరు థ్రెట్టింగ్ అన్నారు. థ్రెట్టింగ్ అంటే మీరు ఇప్పుడు జరగబోయేటువంటి ఎలక్షన్స్లో కూడా చాలామంది కొన్ని వర్గాలు వాళ్ళు పోటీ చేయనీయకుండా వాళ్ళ ఆధిపత్యం ఉండే వాళ్ళ మనుషులను గెలిపించుకోవాలనే ఉద్దేశం చూస్తారు. కానీ వాళ్ళకు ఉండేది ఒకటే రాజ్యాంగం, మనకు ఉండేది ఒకటే రాజ్యాంగం. బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఓటు హక్కు ఎందుకు ఇచ్చిండు? ఓటు హక్కు పార్ట్ పార్టిసిపేట్ చేస్తూనే దేశాన్ని మనం ఉన్నతమైన వర్గాన్ని ఎన్నిక ఎన్నిక చేసుకునేటువంటి అవకాశం మనకి ఇచ్చిండు. అదేవిధంగా పోటీ చేసే హక్కు కూడా మనకి ఇచ్చిండు.
ఉమ్,
పోటీ చేసే హక్కు ఇచ్చింది మనం, కానీ మనం పోటీ చేస్తున్నామా? మన ఓటు మనం వేసుకునే కూడా భయం అవుతున్నది. మన ఓటు మనం వేసుకునే కూడా భయం అవుతున్నది.
మనం వేసుకుంటాం. సరే, మనం పోటీ చేస్తున్నామా అనేటటువంటి క్వశ్చన్లో మనం అంటే ఎవరు ఇక్కడ? యూత్, యువత, యువత మారాలి.
యూత్
కానీ మారాల్సినటువంటి యువత, ప్రశ్నించాల్సినటువంటి యువత, ఆలోచించాల్సినటువంటి యువత, చరిత్ర చదువుకోవాల్సినటువంటి యువత, తమ గురించి వాళ్ళ హక్కు తెలుసుకోవాల్సినటువంటి యువత ఇక్కడ ఉండాల్సినటువంటి యువత ఎక్కడ ఉన్నారు అంటే వైన్స్లో ముంగట్టున్నారు, పబ్బుల్లో ఉన్నారు, క్లబ్బుల్లో ఉన్నారు, రాజకీయ పార్టీల జెండాలు మోయడంలో ఉన్నారు, నువ్వెంత అంటే నువ్వెంత అని రాయడంలో ఉన్నారు.
యెస్.
సాయంత్రం కాగానే చెట్టు కింద కూర్చొని మందాగి వారి గురించి వీని గురించి మాట్లాడుకొని వీని కెరీర్ గురించి ఆలోచించకుండా ఉన్నారు. ఇట్లా ఉన్నప్పుడు ఒకవైపు డ్రగ్స్తో కూడా ఉన్నారు, అది పెరిగిపోతున్నది కల్చర్.
అవును.
అంటే ఇక్కడ ఉండాల్సినటువంటి యువత గోడ దాటి ఇక్కడ పోయింది. మరి దీన్ని ఎట్లా చూస్తారు అసలు? యువత లోపం అనేది రాజకీయ పార్టీ లోపలనో వాళ్ళ లోపలనో సినిమా థియేటర్ లోపలనో వాళ్ళ లోపలనో లేదు, లోపం అనేది మన దగ్గరనే ఉన్నది. యువతే మారాలి కదా.
యెస్.
అంటే రాజకీయ నాయకుడు ఎప్పుడైనా వారిని ఆ స్వార్థం కోసం ఆలోచిస్తాడు, సినిమా ఇండస్ట్రీ ఎప్పుడైనా వాని చేతిలో అధికారం ఉండడానికి ఆలోచిస్తారు. మొన్న గద్దర్ అవార్డ్స్ వచ్చినాయి, బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ వాళ్ళకి ఇవ్వకుండా అంత అగ్రవర్ణాల వారికి పెద్దలకి ఇచ్చినట్లు మనకు కొంతమంది వా ఆ వాదనలు కూడా ఉన్నాయి. నేనేమంటా అంటే తప్పు వాళ్ళ లోపల లేదు, తప్పు నీ లోపల ఉన్నదని నేను అంట. దానికి మీరు ఎట్లా స్పందిస్తారు?
అవును.
యువతకి ఏమని చెప్తారు?
హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పింది వాస్తవం. ఎందుకంటే యువత మత్తులో మునుగు తేలుతుంది. ఇప్పుడు ఈరోజు మనకి సాయంత్రం వరకు ఎవరు ఎవరు బీరు తాగుతారు, లేకపోతే ఎవరు నాకు మందు తాగుతారు, నాకు ఎవరు ఈరోజు పూట గడుస్తుంది అని చెప్పేసి తిరిగే నా యువత ఎక్కువ అయిపోతుంది. ఈరోజు డ్రగ్స్ అనే కల్చర్ మీరు చెప్పారు. ఈరోజు తెలంగాణలో డ్రగ్స్ అనే కల్చర్ చాలా విపరీతంగా వెళ్ళిపోతుంది. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కొంచెం చర్యలు తీసుకున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. ఎందుకంటే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కొంచెం ఈ డ్రగ్స్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తుంది నాకు. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేస్తున్నంత వరకు. ఎందుకంటే విలేజ్లలో ఇప్పుడు మొన్న రీసెంట్గా ముఖ్యమంత్రి గారు డ్రగ్స్ మీద ఒక అవగాహన సదస్సు పెట్టడం జరిగింది. ఇది జ అన్ని విలేజ్లలో జరగాలి, అన్ని మండలాల్లో జరగాలి, అన్ని జిల్లాల్లో జరగాలి. ఎందుకంటే విద్యార్థులు దేశ భవిష్యత్తు విద్యార్థులు. ఆ విద్యార్థులే డ్రగ్స్ కల్చర్ ఇప్పుడు పడిపోతే చాలా ఘోరాలు నేరాలు ఇంకెక్కువ అయిపోయే అవస్థ ఉంటుంది. ఇప్పుడు ఒక కుటుంబం ఉంటుంది, మీరు ఉన్నతంగా సెట్ అయితే సరిపోతుందా? మీ కొడుకులు మీ కూతుర్లు ఎవరైనా ఎటైనా వాళ్ళ జీవితాలు అగమ్య గోచరం కానీ మారినా సరేనా? కానీ వాళ్ళ కోసమే మనం అందరం ఆస్తులు సంపాదిస్తున్నాం, వాళ్ళ కోసమే మనం ఎడ్యుకేషన్ వీళ్ళందరికీ ఇస్తున్నాం. సో వాళ్ళు మంచిగా లేకపోతే మనకి ఏ ఏ సమాజం ఏమవుతుంది? కాబట్టి వాళ్ళని మనము భవిష్యత్ తరాలను కాపాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ప్రభుత్వాలు దీని మీద చాలా చర్యలు, కఠినంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది.
అదే స్వామి వివేకానంద కూడా ఒక మాట చెప్పాడు, ఏమనంటే పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళ ఆలోచనలు ఉన్నాయో, అసలు ఆయన ఒక క్వశ్చన్ అడిగిందంట ఎవరు అమెరికా చికాగో సభలో, మీ దేశం యొక్క అసలైన సంపద, ఏ దేశం యొక్క అసలైన సంపద ఏంటంటే పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి యువత యొక్క ఆలోచనలు ఏదైతే ఉంటాయో ఆ ఆలోచనలే ఆ దేశం యొక్క సంపద అని చెప్పిందంట.
Hundred percent.
మరి మన దేశంలో ఉన్నటువంటి ఆలోచనలు ఏమున్నాయి అనేది ఇప్పుడు ఇంతకుముందు
మన దేశం ఇప్పుడు వేరే దేశాలు కూడా ఒక ట్రాన్స్పరెన్సీ ఉంటుంది, ఎలక్షన్స్లో కావచ్చు, రాజకీయాల్లో కావచ్చు. కానీ మన దేశంలో ఏంటంటే ఒకటి పెంచి పోషించడం, చట్టాలు మనమే చేస్తాం, దాని లొసుగులు మనమే తయారు చేస్తాం.
పారదర్శక
ఒక చట్టాలు మన దగ్గర ఉన్నాయి, చట్టాలు ఏ దేశాలు ఉండవు, మన దేశంలో అన్ని చట్టాలు ఉన్నాయి.
దాన్ని హ్మ్.
కానీ దానికి ఇంప్లిమెంటేషన్ వచ్చేసరికి అక్కడ లోకల్ ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు ప్రభావితం చేయడం మూలంగా ఇవి చట్టాలు నీరుగారుతూ ఉన్నాయి. కాబట్టి నేను ఈ ప్రభుత్వాలకి ఒకటే చెప్తున్నా, ఈ డ్రగ్స్ విషయంలో చాలా కఠినంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. యువతకు మీ అందరూ కూడా అనేక మత్తులో ఉండడం కాదు, మీరు మేల్కొనండి, మీరు మేల్కొనండి, మీకోసం కష్టపడండి, మీ కుటుంబం కోసం కష్టం కష్టపడండి, మీ గ్రామం కోసం నిలబడండి. ఖచ్చితంగా ఒక ఉన్నతమైనటువంటి పరిస్థితులు మనకు క్రియేట్ అవుతాయి. కానీ మనము ఉన్నతంగా ఆలోచించకుండా కనీసం ఉన్నతంగా ఆలోచించి సామాజిక స్పృహతో కొట్లాడేటువంటి యువకులను మీరు ప్రోత్సహించకపోతే ఎలా?
గ్రామాలే దేశానికి పట్టుకొమ్మలు అన్నారు.
దేశానికి పట్టుకొమ్మలు
మరి అట్లాంటి పట్టుకొమ్మలు లాంటి గ్రామాల్లో ప్రజెంట్ ఇప్పుడు రాబోతున్నటువంటి అతి కొద్ది రోజుల్లో స్థానిక సంస్థల ఎలక్షన్ రాబోతున్నాయి. సో ఈ ఎలక్షన్ ఏ విధంగా చూడాల్సి ఉంటుంది, యూత్ ఎట్లా పాల్గొనాలి, మీరు ఏ విధంగా సామాజిక స్పృహతో ఉన్నారు కాబట్టి జనాలకి అభివృద్ధిలోకి రావాలి, ఆలోచించాలి, ప్రశ్నించాలి, బడుగు బలహీన వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీలు అందరూ ఏకం కావాలి, అభివృద్ధికి రావాలనేటువంటి ఒక కాన్సెప్ట్తో మీరు ఉన్నారు. మరి ఈ గ్రామంలో రాబోయేటటువంటి ఈ ఒక విప్లవం అని చెప్పుకోవచ్చు ఒక విధంగా దేశ రాష్ట్రం అంతర్గతంగా. ఈ సిచ్యువేషన్ మీరు ఎట్లా చూస్తున్నారు, మీరు ఎట్ల విధంగా యూత్కు చెప్తారు, మీరు ఏ విధంగా ఈ స్థానిక సంస్థల్లో దిగుతారు, భవిష్యత్ కార్యాచరణ అంటే సోషల్గా?
అని నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి. ఎలక్షన్స్ వస్తూ ఉంటే ఆ రోజు హాలిడేగా భావించే వాళ్ళ జనాభా ఎక్కువైపోతుంది. సో వాళ్ళకి కనీసం మనం ఓటు వేస్తే మన అభివృద్ధికి ఓటు వేసినట్టు అని భావించాలి. ఎందుకంటే ఆ రోజు ఒక సెలవు దినంగా ఆ రోజు ప్రక చూసి ఆ రోజు ఓటు వేయకుండా,
అంటే మీరు అంటే మళ్ళీ ఒకటి గుర్తొస్తుంది, అభివృద్ధి అంటే అధికారంలో congress ఉంది కాబట్టి అది congress ఓటేసిన అభివృద్ధి అవుతుంది అని చెప్పేసి.
ఇక్కడ పార్టీలు కాదు, ప్రభుత్వం ప్రభుత్వం
నేను అదే పార్టీలు, ఇది యాక్చువల్గా పార్టీల మధ్య జరిగేటటువంటి ఎలక్షన్ కాదు.
అవును, ఆ కోణంలో చూడొద్దు.
అదే ఏ
నేను అనేది ఏంటంటే యువతకు ఒకటే నేను చెప్పాల్సింది ఏంటంటే, ఓ యువత మీరందరూ కూడా మేల్కొనండి, మీ మీ గ్రామాలు జరుగుతున్న ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయండి. మీరు ఎంతసేపు అని ఓట్లేసి ఒక గొర్రెలాగా ఉంటారా? కాదు, నువ్వు ఒక నాయకుడిగా ముందుకురా. ఇప్పుడు ఒక గ్రామానికి ఈరోజు డె డెబ్బై ఐదు సంవత్సరాలు అయిపోతున్న ఈ స్వాతంత్రం వచ్చి, కానీ ఇప్పటికీ ఒక రోడ్డు ఉండవు, ఒక విద్యుత్ ఉండదు, ఒక మోరీలు ఉండవు, విలేజ్కి ఒక సౌకర్యాలు ఉండవు. ఒక రాజకీయం అంటే అదేదో ఇద్దరు ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు చూసుకున్న వ్యవహారంలాగా చూడొద్దు.
అది
అది మన గ్రామాన్ని, మన గ్రామ అభివృద్ధిని మనం నిర్ణయిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఓ ఎలక్షన్స్ వస్తున్నాయని, స్థానిక సంస్థ ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి ఖచ్చితంగా మీరు ఎన్నికల్లో పార్టిసిపేట్ చేయండి, పోటీ చేయండి. గెలిస్తే అభివృద్ధి జరుగుతుంది. ఓడిపోతే అనుభవం వస్తుంది. కాబట్టి యువత ఎట్టి పరిస్థితుల్లో మీరందరూ కూడా రాజకీయాలు చేయండి, పార్టిసిపేట్ చేయండి. ఏదో ఒక రాజకీయ పార్టీ చేస్తారా, స్వతంత్రంగా చేస్తారా, అది మీ నిర్ణయం. కానీ రాజకీయాలు మాత్రం మనం ఖచ్చితంగా మన జీవితాలతో ముడిపడి ఉన్నాయి కాబట్టి మనమందరం పోటీ చేయాలి. నువ్వు రాజకీయంగా పోటీ చేస్తున్నా అని చెప్పేసి ప్రకటించగానే ఒక ఇద్దరు ముగ్గురు ఎక్కిరిస్తారు, అవహేళన చేస్తారు. తర్వాత అది కొంతవరకే ఉంటుంది. ఒక నాయకుడు నువ్వు ఎలిమినేట్ అయిన ఎలివేషన్ అయినప్పుడు, ఒక నాయకుడిని అభివృద్ధి చెందుతున్నప్పుడు వాళ్ళందరూ కూడా తర్వాత అరే ఇది నాయకుడు అవుతున్నాడు, అరే మాట్లాడుతున్నాడు, ప్రజా సమస్యల మీద స్పందిస్తున్నాడు అని చెప్పేసి తర్వాత గౌరవం పెరుగుతుంది. ఒకవేళ ఓడిపోయినా కూడా వీళ్ళందరూ అదే ఒక పోరాడి ఓడిపోయినా తర్వాత తర్వాత అందరినీ మెచ్చుకుంటారు. కానీ స్టార్టింగ్ ఏముంది, నువ్వా అని చెప్పేసి పక్కన పక్కకున్నోడే వేరే చేస్తాడు. ఎందుకంటే పక్కనోడు ఎందుకు ఏం చేస్తాడు, నువ్వు బాగుపడడం మనకి ఇష్టం ఉండదు కనుక. కాబట్టి వాళ్ళు అనేది ఎవరు పట్టించుకోవద్దు. యువత మీరందరూ కూడా రాబోయే ఎలక్షన్స్లో ఎంపీటీసీగా, సర్పంచ్లుగా, వార్డు మెంబర్గా, ఉప సర్పంచ్గా, జెడ్పీటీసీగా మీరందరూ కూడా ముందుకొచ్చి యువత వస్తేనే రాజకీయం మారుతుంది. ఇదేదో కొంతమంది చేతుల్లో ఉన్నటువంటి రాజకీయం ప్రజల చేతికి వచ్చినప్పుడే ప్రజా పరిపాలన జరుగుతుంది.
ఆధిపత్య వర్గాల నుంచి ఆత్మగౌరవం వైపుకు పోరాటం జరగాలి అని మీరు అంటున్నారు. ఒకవేళ యువత పోరాటం చేసినా కానీ పక్కకున్న వాళ్ళే వాడిని ఓడించడానికి ప్రయత్నం చేస్తారు. దాన్ని ఎట్లా వాళ్ళు అధిగమిస్తే చేసేటటువంటి ఉన్న
అది ఎందుకంటే ఇప్పుడు మనం ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేస్తాం, దాంట్లో ధనం ఎక్కువ.
అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే యాక్చువల్గా ఒక ఒక కథ ఉంది. మూడు డబ్బాలలో మూడు ఒక ఒక పురుగు ఒక ఎండ్రికాయలు వేసినట్ట. ఎండ్రికాయలు వేసినప్పుడు రెండు డబ్బాల మీద మూత పెట్టారంట. ఒకటి అమెరికా, ఒకటి చైనా అట్లున్నదంట. రెండు డబ్బాలు పెట్టి ఇండియా దాన్ని మాత్రము అది బయటికి రాకున్నట.
అవును,
ఆ ఎండ్రికాయలని బయటికి రాకుండా వాటి మీద క్యాప్స్ పెట్టారు. ఇండియాకు సంబంధించినటువంటి బాక్స్లో ఉన్నటువంటి ఎండ్రికాయలు మాత్రం బాక్స్ పెట్టలేదు. అడిగిన ఆ నిర్వాహకుకి, ఎందుకయ్యా బాక్స్ దాన్ని పెట్టాలంటే, అవసరం లేదు, ఇండియాలో పైకి రాకుండా వాళ్ళు వాళ్ళే దిగ దించేస్తారు కాబట్టి అందుకని మూత పెట్టలేదు, పైకి రాకుండా వాళ్ళు వాళ్ళే దించేస్తారు, వాళ్ళు వాళ్ళే కాబట్టి లాగేస్తారు అని చెప్పేసి ఆ ఆన్సర్ ఏంటంటే, స్థానిక సంస్థల ఎలక్షన్లో కూడా యూత్ పార్టిసిపేట్ చేసేటటువంటి అవకాశం ఉన్నప్పుడు పార్టిసిపేట్ చేసినప్పుడు ఆధిపత్య వర్గాలు రెడ్డిలు రావు వాళ్ళ అవసరం లేదు, మనోడే పక్కకి కూస్తాడు అనేటటువంటి వాదన
అందుకే మూత పెట్టలేదు, అవును అది ఎందుకంటే ఇప్పుడు మనం బానిసత్వంలో బాగా మనం ఉండిపోయాం. ఈ అణగారిన వర్గాలు అంటే నేను రాజాధికారానికి దూరంగా ఉన్నటువంటి వర్గాలు నేను అంటాను. ఎందుకంటే రాజాధికారానికి దూరంగా ఉంటే నీకు ఏ విధంగా పరిపాలించుకో తెలియదు, నువ్వు ఏం ఎక్కడ ఏ నిధులు వస్తున్నాయో తెలియదు, ఏం చైతన్యత రాదు, ప్రశ్నించము, అభివృద్ధి జరగదు, మన జీవితాలు కుంటుపడిపోతాయి.
తెలియదు, చైతన్యం కూడా
కాబట్టి మనం ఎప్పుడైతే ఇవి తెలుసుకొని రాజకీయ పార్టిసిపేషన్ ఎప్పుడైతే చేస్తావో, రాజా అంబేద్కర్ ఒక గొప్ప మాట అన్నాడు. అంబేద్కర్ గారు ఏమన్నారు, రాజాధికా రాజ్ నువ్వు రాజాధికారాన్ని పట్టించుకోకపోతే, నువ్వు రాజకీయాలు చేయకపోతే నీ యొక్క జాతి నశించిపోతుంది అని చెప్పి, అంతరించిపోతుంది అని చెప్పి.
కానీ ఇప్పుడు గ్రామ వ్యాప్తం నుంచి దేశవ్యాప్తం వరకు రాజకీయంలో కులము, మతము, వర్గం ఇవన్నీ బాగా బలంగా
పనిచేస్తాయి. ఇప్పుడు నువ్వు స విలేజ్లో సర్పంచ్గా పోటీ చేసిన అనుకోండి, చదువుకున్న వాళ్ళు ఉన్నారనుకో, వాళ్ళు ఓడగొట్టాలని చూస్తారు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అమ్మో వీడు రేపు పొద్దున గెలిస్తే వీడు అన్ని లెక్కలు తీస్తారా తీస్తాడు, గతంలో ఏం జరిగింది ఇవన్నీ అడుగుతాడు, ప్రశ్నిస్తాడని చెప్పేసి వీళ్ళు ఎట్లయినా ఓడగొట్టాలని చెప్పేసి వీరి వెనకాల ఉన్న అందరి కులం పేరు మీద, మతం పేరు మీద, డబ్బు పేరు మీద వీళ్ళందరినీ విడగొట్టి వాళ్ళు ఓడగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు.
వీడు తీస్తాడు. అడుగుతాడు, ప్రశ్నిస్తాడు. ఒకవేళ పరిస్థితి వాడిని గెలవకున్నా సరే గాని వాడు మాత్రం ఓడిపోవాలని ఆటోమేటిక్‌గా వస్తది.
గెలవద్దని అదే వస్తుంది. కాబట్టి నేను అనేది ఏంటంటే చట్టాలు అందరికీ సమానము. ఒకరి కొందరు చట్టాలు కొందరికి ఎక్కువ కొందరికి తక్కువ అని కాదు. కాబట్టి అంబేద్కర్ గారు మనకు ఓటాకి ఇచ్చినట్టే పార్టిసిపేట్ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేయమన్నాడు.
చేయమన్నాడు.
నువ్వు ఎందుకు పోటీ చేయవు? నీకు హక్కు ఇచ్చింది రాజ్యాంగము, చట్టాలు, ఈ దేశ చట్టాలు నీకు పోటీ చేయమనే అవకాశం ఇచ్చింది
హ్మ్. ఆయన ఏమన్నాడంటే, ఓటు అనే ఒక బలమైన ఆయుధాన్ని నీకు ఇస్తున్నాడు. దాన్ని దాన్ని తీసుకపోయి శత్రువు తల నరికి నువ్వు రాజ్యాధికారం వెళ్తావా? లేకుంటే నీ గొంతు నువ్వే కోసుకుంటావా అని అంటే, నా గొంతు నేనే కోసుకుంటా అనే పరిస్థితి వచ్చింది.
పరిస్థితి వచ్చింది. అంబేద్కర్ గారిని ఎవరు అన్నారంట పార్లమెంట్ కాడ, నువ్వు ఓటాకి ఇచ్చినావు, వీళ్ళందరూ మీరందరూ అంతా జనాలంతా అడక తినే పబ్లిక్ వీళ్ళంతా సెవెంటీ పర్సెంట్ పబ్లిక్ అంతా వీళ్ళ ఎడ్యుకేట్ కాదు, వీళ్ళకి ఎందుకు ఓటాకి ఇచ్చినావు ఎందుకు అంటే వాళ్ళు ఒక అంబేద్కర్ గారు మంచి మా సమాధానం చెప్తారు, వాళ్ళు ఓటాకు విలువ తెలుసుకున్న రోజున మీరు అడక తింటోళ్ళు అవుతారు అని చెప్పి.
ఆ! హ్మ్. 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 <chuckles> అదే. మరి ఆ రోజు ఎప్పుడొచ్చాయి ఇప్పుడు బీసీ, ఎస్సీ, ఎస్టీ
కాబట్టి అందుకే అంబేద్కర్ గారు అంటే నాకు ఆదర్శం, ఒక జ్యోతిరావు పూలే గారు అంటే ఆదర్శం, ఒక స్వామి వివేకానంద గారు అంటే ఆదర్శం, నాకు ఈ అబ్దుల్ కలాం గారు అంటే నాకు ఆదర్శం, మా దొడ్డి కొమరయ్య అంటే ఆదర్శం, మా సర్దార్ పాపన్న రాయుడు అంటే మాకు ఆదర్శం.
ఆదర్శం.
కాబట్టి ఇట్లా ఒక చాకలి ఐలమ్మ, వీళ్ళందరూ కూడా సమాజంలో వాళ్ళ కోసం పనిచేయలేదు, సమాజం కోసం పనిచేసారు.
హ్మ్.
కాబట్టి వాళ్ళు సమాజం కోసం పెద్ద మనుషులు లీడింగ్ అయ్యారు.
అరే చదువులేదు. చాకలి ఐలమ్మకి, దొడ్డి కొమురయ్యకి చదువు లేదు కానీ సమాజం కోసం కొట్లాడి సమాజం కోసం నిలబడ్డారు.
చదువుకోలేదు, సమాజం కోసం కొట్లాడారు. కానీ ఈరోజు చదువుకుంటూ పీజీలు ఉంటే మనకి అన్నీ ఉంటాయి, కానీ ఒక వార్డు మెంబర్ పోటీ చేయమంటే మనం భయపడతాం
అన్న అంటే మనకిప్పుడు సొసైటీలో ఏం కావాలంటే, చదువుకోనోనికి మనం అక్షరం నేర్పాల్సిన అవసరం లేదు. చదువుకోనోనికి కొద్దిగా సామాజిక జ్ఞానం ఉన్నది. చదువుకున్నోనికే చదువు చెప్పాల్సినటువంటి అవసరం ఈ రోజున వచ్చింది.
పరిస్థితి వస్తుంది. అవును
చదువుకున్నోనికే చదువు చెప్పాల్సినటువంటి ఆహ్, పరిస్థితి ఈ రోజున సొసైటీలో ఉంది.
అవును.
ఈ మరి ఈ సందర్భంలో గ్రామీణ వాతావరణంలో ఆహ్, యువకులంతా కూడా మందుకు ప్రిఫరెన్స్ ఇచ్చినంతగా వాళ్ళ గురించి వాళ్ళు తెలుసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తలేరు. రాజకీయంలోకి రావాలని ప్రిఫరెన్స్ ఇస్తలేరు.
వాళ్ళకి నువ్వు ఇలాంటి యువకులు పో పోరాడదాం అని ముందుకు వస్తే దీన్ని హేళన చేసి దీన్ని డైవర్ట్ చేయడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే నీ దగ్గర పైసలు ఉన్నాయా, నీ దగ్గర నువ్వు మందు పైసలు ఇస్తావా, నువ్వు ఎలక్షన్లో పంచుతావా, పబ్లిక్లో పేరు ఉండాలి, గొప్పలు వేయాలి అనేది ఒక మైండ్ సెట్ ఉన్నది వాళ్ళకి.
కారుండాలి.
కారు ఉండాలి, పైసలు ఉండాలి, ఓ నీ అంతా నువ్వు అనేది ఒకటి హల్చల్ చేయాలి అనేది ఒకటి ఉంటుంది.
<chuckles>
కానీ అవేవి లేవు, ఉండొద్దు. రాజకీయాల్లో ఉంటే నీకు చేయాలనే సంకల్పం ఉంటే చాలు. నువ్వు పద్దెనిమిది పద్దెనిమిది ఏళ్ళు నిండి ఓటు హక్కు కలిగి ఉంటే చాలు, నువ్వు పోటీ చేయొచ్చు.
కన్సల్ట్.
ఇరవై ఒక సంవత్సరానికి ఏదైనా సర్పంచ్కైనా పోటీ చేయొచ్చు, వార్డు మెంబర్కి పోటీ చేయొచ్చు. కాబట్టి నువ్వు పోటీ చేయాలి తప్ప నువ్వు ఇప్పుడు రాజకీయ నాయకులు ఇటువంటి కార్యకర్తలు కూడా నేను ఒకటే చెప్తున్నాను, వాళ్ళ నాయకుల కోసం ఎంతో కొట్లాడతారు. ఇరవై సంవత్సరాల నుంచి కార్యకర్తలు ఉంటాడు, ముప్పై సంవత్సరాల నుంచి కార్యకర్తలు ఉంటాడు, జెండాలు మోసకానే కార్యకర్త ఉంటాడు. కానీ సర్పంచ్ పోటీ చేయమంటే ఏ నీకేడా రాతుందిరా, నువ్వు ఏడ చదువుకున్నావు, నేను ఏడ పైసలు ఉన్నాయి, నేను ఏడ కారు ఉన్నది, ఏడ పైసలు పెడతావు అని చెప్పేసి వాడు డిమోటివేట్ చేస్తావు
హ్మ్. హ్మ్. ఆల్రెడీ పటేల్ ఉన్నాడు కదా, మళ్ళీ నువ్వెందుకురా?
అంటారు. కాబట్టి అట్లా అట్లా వ్యవహారాలు వస్తాయి. కాబట్టి బి నేను మన అన్ని పార్టీల్లోని కార్యకర్తలకు చెప్తున్నా, ఎంతసేపు జెండాలు మోస్తావు, ఎంతసేపు వాళ్ళని వాళ్ళ నాయకుని ఎన్నుకుంటావు? ఆయన ఎన్నుకు రాగానే ఆయన కొడుకు వస్తాడు, ఆయన కొడుకు రాగానే వాని మన్మడు వస్తాడు. అంటే వాళ్ళ వంశాలుగా మనం అందరం వాళ్ళని భజన చేయాలన్నా, నువ్వు మాత్రం నీ పిల్లలు నువ్వు మాత్రం వాళ్ళ ఓట్లు వేసుకుంటూ యంత్రాలాగా ఉండిపో అన్నారు.
అంటే అలా ఇప్పుడు ఒకప్పుడేమో పటేళ్ళు, పట్వార్లు, దొరలేమో ఒక పెద్ద దొడ్డి, ఒక పెద్ద బిల్డింగ్లో కూర్చొని ఏరా రాశిగా, ఏరా అంజిగా, ఏరా నర్సిగా అంటే అయ్యా దొర అని కాలుముక్త బాంచనని ఆ టైప్ ఆఫ్ బానిసత్వం ఉంటుండే. అదే పటేల్ ఊరు విడిచి పట్నం పోయి, అదే పటేల్ ఊరు విడిచి హైదరాబాద్ పోయి ఓ పెద్ద కంపెనీ పెట్టి ఆ కంపెనీకి ఓనర్ అయ్యిండు. ఈ దొర బాంచన్ కాల్మొక్త అన్న కొడుకేమో డిగ్రీ చేసింది కాబట్టి, ఏదో చదువుకున్నాడు కాబట్టి ఆ కంపెనీలో జాబ్ అయ్యిండు. అప్పుడు బానిసత్వం ఒక విధంగా ఉన్నది, ఇప్పుడు కూడా బానిసత్వమే ఒక విధంగా ఉన్నది. ఆ దొర కంపెనీ ఎండి అయ్యిండు, ఈ బాంచన్ కొడుకు ఎంప్లాయ్ అయ్యిండు.
సేమ్
అంటే బానిసత్వం మారలేదు, ఆ రూపం మారింది.
మారింది. కానీ మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకి ఇచ్చినట్టు ఒక విద్యను బాగా మనం ఎడ్యుకేషన్ చదువుకొని మనం ఉన్నతంగా ఈరోజు ఒక ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టరు, లేకపోతే ఒక డాక్టరు, ఒక లాయరు, లేకపోతే ఒక ఉన్నతంగా ఎదిగినప్పుడు సమాజం మొత్తం కూడా మనం గౌరవిస్తుంది.
అది
అది మార్చుకునే అవకాశం మన చేతుల్లోనే ఉంది. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, మీరందరూ కూడా చైతన్యవంతం కావాలి. ఎవరైనా యువకుడు ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే అతనికి మద్దతు ఇవ్వండి, కుల మతాలకు అతీతంగా మద్దతు ఇవ్వండి.
కులం మతం కూడా.
మద్దతు ఇచ్చి కొట్లాడేటువంటి సమస్యల మీద పరిష్కరించేటువంటి యువకులు ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది ఉన్నారు. మనకు ప్రజాసేవ చేయడం నిండు ఉన్నది, కానీ దానికి పైసలు లేవు.
ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే చెప్పిండు, ఏమంటే ఓటు మాత్రమే నీ జీవితాన్ని మార్చగలుగుతుంది, కులం పునాదుల మీద ఒక జాతిని కానీ ఒక నీతిని కానీ నిర్మించలేము అని చెప్పేసి.
అవును, హండ్రెడ్ పర్సెంట్.
అందుకనే యువత
కుల నాయకులు కూడా అండి, ఈ రోజు నాయకులు ఏ కుల నాయకులు అయినా సరే, నేను ఏ కులాన్ని కించపరచట్లేదు, అన్ని కులాన్ని నేను గౌరవిస్తున్నా. ఎందుకంటే ఇంకా ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీలో ఇంకా సర్పంచ్ కాని కులాలు ఎన్నో ఉన్నాయి, వందల కులాలు ఉన్నాయి, ఒక వార్డు మెంబర్ కానీ ఎంతో కులాలు ఉన్నాయి. సో వాళ్ళందరూ కూడా రాజ్యాంగ ఫలాలు అందరికీ అందాలని చెప్పేసి నా యొక్క ఆకాంక్ష. ఎందుకంటే ఎప్పుడైతే రాజ్యాంగ ఫలాలు అందరికీ వర్గాలకు అందుతాయో అందరూ సమానంగా ఉంటారు. లేకపోతే అసమానతలు ఏర్పడి ఈరోజు నువ్వు కొట్లాడరు, ఆ కొట్లాడు, ఆ పంచాయతీ ఈ పంచాయతీ ఈ కొట్లాడుకొని సమాజం మొత్తం గందరగోళం అయిపోతుంది. కాబట్టి దేశం బాగుండాలంటే మనందరం కూడా సమానత్వం ఉండాలి, హక్కులు ఉండాలి, విధులు ఉండాలి, మనము ఒక సభ్యత సంస్కారంతో కూడినటువంటి వ్యవహారాలు చేయాలి, రాజకీయాలు నీతివంతమైన రాజకీయాలు చేయాలి, సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తే మంచి చేస్తే మనకు మంచి వస్తుంది, చెడు చేస్తే మనకు చెడు వస్తుంది అనే రీతిలో మన రాజకీయాల్లో మనం ఒక డబ్బులు పైసలు లేని రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే జీరో బడ్జెట్ పాలిటిక్స్ చేయాలండి. జీ అన్ని దేశాలు జీరో బడ్జెట్ పాలిటిక్సే.
హ్మ్.
ఒక సామాన్య ఒక సిటిజన్ కూడా నామినేషన్ వేసి ప్రెసిడెంట్ అవుతాడు. కానీ మన దేశంలో ఉన్న దౌర్భాగ్యం ఏంటంటే అతను నేను పోటీ చేస్తా అని చెప్పి ధైర్యంగా ముందుకు వచ్చి పోరాటం చేస్తే అరే ఆ వెనకాల ఉన్నటువంటి గోతులు తీసే కార్యక్రమాలు, అతని వ్యక్తిత్వం మీద బురద చల్లే కార్యక్రమాలు చేస్తుంటాం.
మే మీరన్నట్లు గ్రామంలో కొద్దిమంది మాత్రమే ఆ ప్రశ్నించే తత్వం ఉన్నది.
అవును,
కానీ ఆ ఉన్న కొద్ది మంది యూత్ పోటీ చేద్దామన్నా వాళ్ళ దగ్గర ఆర్థిక సంపద లేక, ఆర్థిక వనరులు లేక, ఆహ్, ఆ స్థాయి లేక, వాళ్ళు ఆర్థిక విషయంలో స్థాయి లేక వెనుకబడేటటువంటి పరిస్థితులు. వాళ్ళకి ఏం చెప్తారు?
అది ఒక సైకలాజికల్ వెనుకబాటు మాత్రమే. నా నేను అడిగితే ఏంటంటే నేను ఎస్ నామినేషన్ పైసలు ఉంటే సరిపోయా నువ్వు పోటీ చేసినట్టే.
హ్మ్.
ఏంటంటే నామినేషన్ పైసలు ఉంటే డిపాజిట్ అమౌంట్ ఉంటే సరిపోతుంది, డిపాజిట్ అమౌంట్ ఉంటే నువ్వు నామినేషన్ వేయొచ్చు.
ఆ!
కానీ ఆ వేసిన క్యాండిడేట్ని వీళ్ళందరూ స్వచ్ఛందంగా ఎస్ ఇతను కరెక్టే అని చెప్పేసి ఓటు వేస్తే చాలు అతను సాయంత్రం కల్లా సర్పంచ్ అవుతాడు.
హ్మ్.
కానీ మనమందరం ఎట్లా ఆలోచిస్తాం, ఎవరైనా పోటీ చేస్తే డబ్బు ఉందా, పేరుందా, డబ్బు ఉంది పేరుంది. ఇంకొకరు ఏం చెప్తారు, అరే వీడు గెలిస్తే వాళ్ళ తమ్ముడు ఎలా ఆడతారు రా కాబట్టి నేను ఓడగొట్టాలి, అరే తమ్ముడు మంచిగా అనుకో, అరే వీడు వాళ్ళ కుటుంబ సభ్యులు ఇట్లరా, లేకపోతే వీడికి మొన్న గట్ల అన్నాడు మొన్న గిట్ల అన్నాడు అని చెప్పేసి ఏదో ఒకటి తీసి నేను బ్లేమ్ చేయాలని ఆలోచన చేస్తారు చేస్తారు అట్లా.
చదవటాలు. మనది ఆ కులం రా, మనది ఈ కులం రా, ఆ కులం అని మన మీద క్యాస్ట్ చేద్దాం.
కాబట్టి నాయకత్వ లక్షణాలు ఎంతో మంది యువకులు నా దేశంలో ఉన్నారు. ఎందుకంటే నోటిఫికేషన్ ఉద్యోగాలు వస్తాయని అంటున్నారు కదా, ఇది కూడా ఒక నోటిఫికేషనే.
హ్మ్.
ఏయ్ జాబ్ చేయి,
హ్మ్. యెస్.
ఇది కూడా ఎస్ ఇది నోటిఫికేషన్, ఇది కూడా నోటిఫికేషన్, అప్లై చేయి, చేసి పోటీలు నిలబడు, గెలువు.
జాబ్ జాబులు నోటి
నువ్వు వార్డు మెంబర్ గెలుస్తావా, ఉప సర్పంచ్ గెలుస్తావా, ఎంపీటీసీ గెలుస్తావా, జెడ్పీటీసీ గెలుస్తావా, ఇది కూడా ఒక నోటిఫికేషన్.
హ్మ్. యెస్.
కాబట్టి ఈ నోటిఫికేషన్లో పార్టిసిపేట్ చేయండి. ఎంతసేపు మనం బుక్కులు చదివితే మన జీవితం మారది. ఒక్కోసారి ఇలాంటి ఎలక్షన్లు వచ్చి పార్టిసిపేట్ చేసి పోరాటం చేస్తే కూడా మనకి అవకాశం ఉంటుంది. మన మనతో పాటు పది మంది జీవితాలు మార్చేటువంటి అవకాశం రాజకీయాల్లో ఉంటుంది. కాబట్టి రాజకీయాలలో మీరందరూ పార్టిసిపేట్ చేయాలని నేను కోరుకుంటున్నాను.
ఇ పబ్లిక్ ఏం చెప్తారు ఫై ఫైనల్‌గా?
ఇప్పుడు అంటే మనం ఫైనల్గా చెప్తున్నాండి, ఎందుకంటే మనని ఈ ప్రభుత్వాలు, నిర్ణయాలు, అంశాలు ఇవన్నీ మనం ప్రభావితం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రాజకీయ అవగాహన కలిగి ఉండాలి. రాజకీయ అవగాహన కలిగి ఉంటే మనం ఖచ్చితంగా మన సమాజం మెరుగవుతుంది, మన గ్రామం అభివృద్ధి చెందుతుంది, మనతో పాటు జిల్లా, జిల్లా నుంచి దేశం ఇవన్నీ కూడా అభివృద్ధి పథంలో ఉంటుంది. కాబట్టి చట్టాలందరూ చదవండి, మీరందరూ తెలుసుకోండి. మీరు ఏ యూట్యూబ్లో కొట్టినా కూడా మీరు చాలామంది యూట్యూబ్ని మంచిగా కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు చాలామంది యూట్యూబ్ చూస్తూ అనేక మంది సాధించిన వాళ్ళు ఉన్నారు కూడా, కొన్ని కొన్ని కెరియర్లో సాధించారు.
సివిల్స్ సివిల్సే సాధిస్తున్నారు యూట్యూబ్‌లో.
కొందరు సివిల్స్ ర్యాంకర్స్ కూడా ఎక్కడ మీరు ప్రిపేర్ అంటే యూట్యూబ్లో మేము అన్ని సబ్జెక్ట్ ప్రిపేర్ అయినాం. అది అదొక అంశం. అంటే దాన్ని ప్లస్గా మార్చుకునే ప్రయత్నం చేయాలి, సోషల్ మీడియాని ప్లస్గా మార్చుకునే ప్రయత్నం చేయాలి. కానీ నేను ఇంకో సోషల్ మీడియా వాడుతున్నటువంటి ఇంకొక చెత్త బ్యాచ్ నేను చెప్పదలుచుకున్నా, వాళ్ళ అశ్లీల వీడియోలు తీయడం, ఎవరికి అర్థం కాని వీడియోలు తీయడం, ఏదో రేటింగ్ కోసం ఏదో పిచ్చి పిచ్చి వీడియోలు అన్ని తీసి పెట్టడం వల్ల నువ్వు ఖరాబ్ అయితే నీ కుటుంబం ఖరాబ్ అవుతుంది, ఆ విధంగా దేశాన్ని ఖరాబ్ చేయాలని చూడకు. కాబట్టి నీ సోషల్ మీడియా యూట్యూబర్స్ అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మీ తీసే ఒక వీడియో ఒక జీవితం మారాలి. ఆ విధంగా మీరు వీడియోలు తీయండి, ఆ విధంగా మీరు సమాజాన్ని మేల్కొల్పండి. కానీ అనేక నాన్సెన్స్ వీడియోలు తీసి కొన్ని యూట్యూబర్స్ దాని ప్రభావంగానే అనేక మంది విడాకులు కావచ్చు, దాంపత్య జీవితాల్లో కావచ్చు, ఈ అక్రమ సంబంధాల విషయాలు కావచ్చు, ఈ డ్రగ్స్ కల్చర్ విషయాలు కావచ్చు, ఇవన్నీ అంశాలు మన మీద ప్రభావితం చేస్తున్నాయి. కనుక ఇవి వీటిపైన మీరు మెరుగైన విధంగా ఒక మంచి మెసేజ్ తోటి మీరు తీయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ, రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల గురించి కూడా నేను చెప్పదలుచుకున్నా. మీ మీ గ్రామాల్లో మీరందరూ కూడా ఓటర్గా కలిగి ఉంటారు. ఓటు ఎంతసేపు ఓటు వేయడమే కాదు, అప్పుడప్పుడు పోటీ చేయడం కూడా నేర్చుకో. ఎందుకంటే నీవు పోటీ చేయకపోతే నీ కుటుంబం ఎదగదు, నీ జాతి ఎదగదు, నీ గ్రామం డెవలప్మెంట్ కాదు. ఎంతసేపు కాబట్టి కొంతమంది అక్రమార్కులు, అసమర్థులు రాజ్యం వెళ్తున్నారు. సమర్థులు నాకెందుకులే అని ఇంట్లో కూర్చుంటే అసమర్థులే రాజ్యం వెళ్తున్నారు. కాబట్టి నువ్వు ఇరవై ఒక రోజు ఓటేసి వచ్చి అమ్మ ఓటు అనుకుంటావు, మళ్ళా ఐదు సంవత్సరాలు నువ్వు తిరుగుతూనే ఉంటావు. అట్లా ఎందుకు? ఆ ఒక్క రోజు నువ్వు నువ్వు మందులో ఉండకుండా, ఎస్ ఇతను పేదోడైతే ఏంది, యువకుడైతే ఏంది, ఏ కులం అయితే ఏంది, ఇతను పోరాడే దమ్ము ఉంది, ఇతను గ్రామానికి మంచి చేయగలుగుతాడు, కాబట్టి ఇతను నేను ఓటేస్తా అని కనుక నువ్వు నిర్ణయం తీసుకొని ఓటేస్తే ఖచ్చితంగా నువ్వు మారుతుంది, నీ కుటుంబం మారుతుంది, సమాజం మారుతుంది, గ్రామం మారుతుంది, దేశం మారుతుంది. కాబట్టి ఈ సందర్భంగా వీరందరికీ మీ ఓటు మీరు వేసుకుంటూ మీ వర్గాలకి అధికారానికి దూరంగా ఉన్నటువంటి వర్గాలన్నీ కూడా అత్యధిక స్థానాలు గెలుచుకోవాలని చెప్పేసి నేను కోరు కోరుకుంటున్నాను.
వారు సమాజానికి, యూత్కి ఒక సందేశం ఇస్తూ చెప్పడం జరుగుతుంది. Thank you sir.